ఈ వారం కన్యారాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో కుజుడు, భాగ్యంలో శుక్రుడు. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు ప్రారంభించండి. సకాలంలో పనులు మొదలు పెట్టడం ద్వారా విజయం సిద్ధిస్తుంది. కార్యసిద్ధి లభించేంత వరకు పనులు మధ్యలో ఆపవద్దు. చెడు ఊహించవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. ఏకాగ్రతతో పనిచేయడం చాలా అవసరము. అధికారుల నుండి ఒత్తిడి రాకుండా ఉండాలి అంటే గుర్తింపు వచ్చేట్టుగా చక్కగా పనిచేయండి. ప్రతిభతో పనిచేయడం చాలా మంచిది. ఒత్తిడి ఉన్నది, ఒత్తిడిలో పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. ముఖ్య కార్యక్రమాలు అప్రమత్తంగా ఉండండి. అడుగడుగునా ఆటంకాలు ఎదురయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. శాంతంగా ఉండాలి. ఆవేశపరిచే సంఘటనలకు దూరంగా ఉండాలి. వివాదరహితంగా సంభాషించండి. మిత్రభావంతో ముందుకు పోవాలి. మిత్రుల సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రతి పని కుటుంబ సభ్యులతో చెప్పి చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అపారమైన జ్ఞానం మీకు లభిస్తుంది. ఆ లభించిన జ్ఞానాన్ని వినియోగించి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఎదురయ్యే సమస్యలని అధిగమించే విధంగా ప్రయత్నం చేయాలి. వారం మధ్య భాగంలో మేలు చేకూరుతుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కన్యారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.